శరణం ధేత్స పైడిమల లక్ష్మణ్స సంజీవరాంస దుర్గాప్రసాద్స సహకుటుంబానాక్షం ద్వారా సౌమ్యగోత్రస్య శ్రీనివాసరాంస భారతాంస యశ్వంతరాంస గోవర్ధనాంస హటంస నాగాంశగోత్రోద్భవస్య చంటిబాబు నాయనాంస హిరణ్యవర్ణంస రక్షిత ప్రియనాంస సహకుటుంబానాక్షయం ద్వారా జమాన జమాన ప్రసాద ప్రియనాంస నేరత్నాంస జాహటంస చెప్పండి. శతశోషగోత్రస్య వీర్నారాయణాంస నాగమణినాంస అవినాశాంస దుర్గా సాయినాంస మునగోత్రస్య అచ్యుత వెంకటరావుస రాధికనాంస సహకుటుంబానాక్షేమస్య ద్వారజమానస కృష్ణగోత్రస్య రవీంద్రనాథ శ్రీదేవి నామధేపత్య సురేంద్రనాథ మాధవనాథ సహకుటుంబ చెప్పండి అయ్యా. మోదకొండమ్మ కటాక్ష లక్ష్మీ కటాక్ష శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతము దీర్ఘాయుష్మాయ శ్రీమోదకొండమ్మ దేవత హిరణ్యగర్భాదివిరాజ ప్రాణాంగిరి విరాజమంతం దేవస్య సరోజైక్మం ప్రదీయమూర్ధాన అలంకరోతు మోదకొండమ్మ ప్రసాదితరస్తు యజమానస్య గోత్రః నామధేయః. మీ గోత్రం ఏమిటి? పేరు సూర్యప్రసాద్ నామధేయస్య. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయురేవేంద్రియ ప్రతిష్టతి.
సత్యనారాయణ గారు ఇటు రండి. సత్యనారాయణ గారు ఇటు రండి.
అన్నదానం నిమిత్తం యాభై రూపాయలు విరాళంగా అందించారు. వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని దేవుడు ప్రార్థిస్తాము. మధ్యాహ్నం ఇదే ప్రదేశం వద్ద సాయిరాం సేవా సంస్థ ఆధ్వర్యంలో భారీ అన్న సంతర్పణ కార్యక్రమం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మహిళలకు పురుషులకు వేరువేరుగా అన్నదాన కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్నదానం చేసే భక్తులు దయచేసి.
అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పట్టణంలో జరుగుతున్నటువంటి శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలకి మరి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేస్తున్నటువంటి భక్తులందరూ కూడా స్వాగతం సుస్వాగతం మేము తెలియజేస్తున్నాం. అలాగే కోరికలు తీర్చే కొంగు బంగారం, ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం మరి శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారు అంటే మరి మన్య దేవత. మరి అమ్మవారి అమ్మవారిని మరి మొక్కుకుంటే ఖచ్చితంగా మా కోరికలు నెరవేరుతాయన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా భక్తులు చాలా దూరం నుంచి, సుదూర ప్రాంతాల నుంచి లక్షల్లో రావడం జరుగుతుంది. కాబట్టి వారందరూ కూడా మేము స్వాగతం తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు, చల్లని దీవెనలు వారందరికీ కూడా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఈ జాతరకు విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా జాతరను జయప్రదం చేస్తున్న సందర్భంగా చందాలు అందిస్తూ మరి ఈ ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైనటువంటి అమ్మవారి ప్రాంగణంలో నిత్య అన్నదానం జరగాలి అన్న సంకల్పంతో ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ మరి నిర్ణయం తీసుకొని ప్రస్తుతానికి మూడు రోజులు పెడుతున్నారు. అలాగే దాన్ని నిత్య అన్నదానంగా మార్చడానికి కూడా సంసిద్ధం అవుతున్నారు. అలాగే ప్రస్తుతం ఆలయ ప్రాంగణంలో ఈ ఉత్సవాల మూడు రోజులు కూడా ఖచ్చితంగా రోజుకి పదివేల మంది చొప్పున మరి అన్నదానం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు కూడా చందాలు అందించాలని, అలాగే ఈ జాతర కూడా చందాలు అందించినటువంటి భక్తులకు కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరొక్కసారి ఉత్తరాంధ్ర కొంగు బంగారం మరి మా శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారు మరి కోరికలు తీర్చేటువంటి తల్లిగా మరి అవతరించడం మా అందరి కూడా ఆ అదృష్టం. కాబట్టి అమ్మవారి చల్లని దీవెనలు భక్తులందరూ కూడా ఉండాలని మరొకసారి మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
శ్రీ మోదకొండమ్మవారి జాతర మహోత్సవములు మే పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరగడం అనేది పూర్వం నుంచి ఒక ఆనవాయితీ. పాడేరు శ్రీ శ్రీ మోదకొండమ్మవారు అనే అమ్మవారు ఒక గ్రామ దేవతగా వెలిసి ఈరోజు రాష్ట్ర స్థాయి ఈ రాష్ట్ర స్థాయి దేవతగా, రాష్ట్ర ఫెస్టివల్గా పేరు పొందినటువంటి అమ్మవారు శ్రీ శ్రీ మోదకొండమ్మవారు. అమ్మవారికి ఎంతో మహిళ మహిమ ఉంటుందని కొన్ని లక్షల కోట్ల మంది నమ్మకం అనేది అమ్మవారిలో ఉంది. అయితే ఈ సంవత్సరం గౌరవ శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు ఆదేశాల మేరకు ఆయన అధ్యక్షతనలో చాలా అన్ని ఏర్పాట్లు సక్రమంగా మరి సక్రమంగా చేయడం జరిగింది. అలాగే మంచి విద్యుత్ అలంకరణ, అలాగే వచ్చేటటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన పాడేరుకి సంబంధించినటువంటి జిల్లాధికారులందరూ కూడా సమన్వయంతో మా మా కమిటీని మంచిగా ప్రోత్సహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా జ ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అమ్మవారు ఉదయాన్న ఆదివారం ఉదయం ఫస్ట్ రోజు అమ్మవారు పుట్టిన ఇల్లు అయినటువంటి శతకం పట్టు అనే దగ్గర వెళ్ళి ఉండడం అన్న ఆనవాయితీ. అంటే అమ్మవారు ఇప్పుడు పుట్టింటికి వెళ్ళున్నట్టుగా మూడు రోజులుగా ఇక్కడ నుండి శతకం పట్టు వరకు అమ్మవారికి తీసుకెళ్ళి అక్కడ కొలువు తీరి కొలువు తీర్చి, అలాగే మూడు రోజులు అక్కడ నిత్య పూజలు చేయించి, అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం మూడు గంటలకు అమ్మవారు పురవీధుల్లో తిరగడానికని మనం ఒక చిన్న ఊరేగింపు.
మాంబాయే నమః. శ్రీ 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 ఈ మోదకొండమ్మ వారు పూర్వము ఈ యొక్క పాదాలు ఉన్నటువంటి ప్రదేశానికి లోపల మోదాపల్లి అనే గ్రామం దగ్గర గుహల్లో ఉండేటటువంటిదని, తర్వాత తదుపరి అమ్మవారి ఆగ్రహం మేరకు ఆ యొక్క పూజారి చేసినటువంటి వ్యవహారం వల్ల ఆ చెంబు అక్కడ మర్చిపోయి వచ్చేస్తే ఆ చెంబును తాకితే అమ్మవారు పాద రూపంలో అక్కడ వెలిసించారని ఆ చెంబు పడ్డ ప్రదేశాలు అప్పటి నుంచి కూడా అక్కడే అమ్మవారికి ఉత్సవాలు జరిపించుకుంటూ ఉండడం. తర్వాత సంవత్సరం నుంచి యథాశక్తి పంతొమ్మిది వందల ఎనభై మూడులో దాసరి శర్మ గారు అనేటటువంటి శర్మ గారు వచ్చి ఇక్కడ తహసీల్దార్గా వచ్చినటువంటి ఆయన ఇక్కడ గ్రామస్తుల సహాయ సహకారంలో అమ్మవారిని ఇక్కడ నిర్మాణం చేసుకుని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుని అమ్మవారికి ప్రతి సంవత్సరం ఘనంగా ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. ఎనభై ఐదు మే పన్నెండో తారీఖు ప్రతిష్ఠ చేసి అప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధిగా అమ్మవారు అమ్మవారి స్వరూపం ఏంటయ్యా అంటే ఇక్కడ మోదము అంటే ఆనందము. ఈ యొక్క ఆనందంతో కూడినటువంటి అమ్మవారు యథాశక్తిగా ఎప్పుడైతే ఈ అమ్మవారిని మనం దర్శించుకుంటామో మనకు కూడా ఆనందము, సుఖము, సంతోషము అన్నీ కూడా కలుగుతాయని చెప్పేసి ప్రతీతి. ఈ మోదకొండమ్మను దర్శించుకోవడం అనేటటువంటి ప్రతీతి ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం ఏదైనా మన కోరిక సిద్ధించాలి అంటే అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటే మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు ఈ అమ్మవారి కోరిక నెరవేరడం అనేటువంటి ప్రతీతి ప్రత్యక్షం. అది ఎటువంటి భక్తులైనా కూడా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రత్యక్షంగా అనుభవించి ఈ యొక్క కార్యక్రమాన్ని నాంది చేయడం, పండగ జరుపుకుంటూ వాళ్ళే వచ్చి ఘటాలు సమర్పించుకుంటూ ఉండడం, ఎక్కడి నుంచో అమెరికా నుంచి కూడా వచ్చి అమ్మవారికి శాస్త్రీయంగా యథాశక్తిగా చందాలు సమర్పించి భాగ్యం ఉన్న మాదిరిగా ఈ అమ్మవారి యొక్క ఘనంగా జరుగుతున్న ఉత్సవాన్ని ఈ యొక్క ఎవరైతే ఎమ్మెల్యేగా ఉంటారో వారి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలకి ఒక ఒక పర్యాయంగా వస్తున్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే వాళ్ళ ఆధ్వర్యంలో ఘనంగా ఈ ఉత్సవాలు నెరవేర్పించుకోవడం, ఈ ఉత్సవాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి ఆధ్వర్యం భక్తులు ఇచ్చేటటువంటి విరాళములతో పండగ జరిపించుకోవడం జరిగింది. ఇటువంటి విశేషమైన పండగను ప్రభుత్వం వారు గుర్తించి దీన్ని ప్రభుత్వ పండగ చేసి ఇంకా భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్న సదుద్దేశంతో మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం ఈ యొక్క అమ్మవారి పండగను యొక్క పండగను పెద్ద పండగగా గుర్తించి జాతీయంగా వెళ్ళిపోవాలి ఇది అని చెప్పేసి రాష్ట్ర పండగగా దీన్ని ఏర్పాటు చేసి దీనికి సంబంధించిన కొంత నిధులు కేటాయించి ఈ వచ్చే ప్రజలు భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేది ఐటీడీఏ తరపు నుంచి యథాశక్తిగా కొన్ని నిధులను కేటాయించి కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి వచ్చే భక్తులన్నిటికీ కూడా అన్ని విధాలంటే ప్రసాద రూపంలో కానీ ఈ కొత్త ఎమ్మెల్యే గారు ఇచ్చిన లగాయతు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. పూర్వం పండగ మూడు రోజులు అన్న సంతర్పణ చేసి ప్రసాదాలు పెడుతూ ఉండేవారు. ఇప్పుడు అలాగే సంవత్సరం అంతా కూడా ఆది మంగళ శుక్రవారాలు మూడు రోజులు కూడా ఒక మంచి మంచిగా మూడు వందల యాభై మంది నాలుగు వందల దాకా భక్తులు.
నిత్యము అన్నదానం ప్రతి వారానికి మూడు రూపాయలు చొప్పున అన్నదాన కార్యక్రమం చేయడం, ఇవన్నీ కూడా చేసి భక్తులు విశేషంగా స్పందించి వాళ్ళ జన్మదినములకు, ఈ యొక్క పెళ్లి వివాహ దినములకు జరిగేటువంటి మంచి రోజులకి వాళ్ళు అక్కడి నుంచే చందాలు పంపించి ఈ యొక్క ఫోన్ పేల ద్వారా విరాళాలు సమర్పించి ఇంకా చేయండి, అన్నదానం చేస్తే అన్ని దానాల్లో కల్లా అన్నదానం మిన్న అని చెప్పేసి ఈ అన్నదానానికి విశేషమైనటువంటి స్పందన లభించడం, అది మానకుండా సంవత్సరం అంతా కూడా జరుగుతూ ఉన్నాం. ఇప్పుడు సంవత్సరం ఈ పండగ మూడు రోజులు కూడా ఎన్ని వందల మంది వస్తే ఎన్ని వేల మంది వచ్చినా అంతమందికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం లేకుండా మంచినీరు, వ్యవహారకు, పారిశుద్ధ్యం అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ వారు కూడా ఈ యొక్క మీడియా ద్వారా అందరికీ కూడా నలుగురికి తెలియపరిచి ఈ యొక్క సీరియళ్ళు ఇవి కూడా తీసేటటువంటి స్థాయికి అమ్మవారు తిరిగి ఎక్కడెక్కడో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మోదము అంటే మోదకొండమ్మని దర్శించుకోవాలన్నటువంటి సంకల్పం కలిగే విధంగా ఈ అమ్మవారిని దర్శించుకుని వాళ్ళందరూ కూడా వివరాలు తెలుసుకుని మరీ ఈ అమ్మవారి పండుగకు రావడం, విశేషంగా అమ్మవారి యొక్క ఈ యొక్క శక్తిని గమనించి ప్రతి వారు కూడా మొక్కుకోవడం, మళ్ళీ సంవత్సరం తిరిగే లోపల ఆ మొక్కు తీరిపోవడం, మళ్ళీ వాళ్ళందరూ కూడా ఇంకో పది మందికి ఇరవై మందికి రావడం.